Hello everyone, welcome back our channel Mokshatalks999. ఈరోజు అయితే నిన్న వ్లాగ్ చూశారు కదా, అది మండే వ్లాగ్. ఈరోజు అయితే ట్యూస్డే కదా, మేము ట్యూస్డే కూడా టెంపుల్కి వెళ్తాం. ఇంకా నేనైతే ఇప్పుడు మా వారి పూజ అవుతుంది, ఇంకా నేను టెంపుల్కి రెడీ అవుతున్నాను.
మేము ప్రతి వారం ఈ టెంపుల్కే వస్తాము. ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి ఉంటారు లోపల. ఇంకా మంగళవారం కదా, ప్రతి మంగళవారం మేము వచ్చేది ఇదే టెంపుల్కి. లోపల దేవుణ్ణి అయితే వీడియో మరి తీయచ్చో లేదని చెప్పి నేనైతే తీయలేదు. మా పూజ అయితే అయిపోయింది. ఇంకా కొద్దిసేపు ఇక్కడ కూర్చున్నాము, పూజ అయ్యాక కూర్చోవాలి కదా ఆలయ ప్రాంగణంలో. అలాగే ఇప్పుడు ఈ వారం అయితే చేంజ్ చేశారు, కవర్లు తీసి టబ్లు ఇచ్చారనమాట చిన్నవి. అవి మనం ఇంటికి పట్టుకెళ్ళిపోవడానికి కాదు, మళ్ళీ వాళ్ళకి ఇచ్చేయాలి. ఇంకా ఇంటికి వచ్చి నేను టిఫిన్ చేసి వంట మొదలు పెట్టాను. ఈ లోపు మళ్ళీ మోక్షకి డ్రెస్సులు పెట్టానని చెప్పాను కదా, నిన్న వ్లాగ్లో చూసారు. ఒక డ్రెస్ వచ్చింది, ఇప్పుడు రెండు వచ్చినాయి ఈరోజు. ఇంకా రెండు అయితే మా అత్తయ్య ఓపెన్ చేసి చూద్దామని చెప్పి ఓపెన్ చేస్తున్నారు. ఈరోజు సాక్షి ఇంకా ఉంచేస్తామని మేడం ఫోన్ చేశారు, డ్యాన్స్ ప్రాక్టీస్ ఉందని చెప్పి. యాన్యువల్ డేకి మోక్ష ఒక్కదానికి వాళ్ళ డాడీ చాక్లెట్ కొన్నారంటే అందుకని చెప్పి ఎగురుతుంది. ఇంకా వాళ్ళు తినేసిన తర్వాత నా వీడియోసే చూస్తున్నారు. ఇంకా తర్వాత ఈవినింగ్ గార్డెన్లోకి దిగాం. అలాగా మా వదిన కూడా చూడడానికి వచ్చింది. హాయ్ చెప్పు వదిన. చూస్తున్నారు కదా, మా వారైతే గార్డెన్ అంతా కూడా వాటరింగ్ చేస్తున్నారు. నిన్న చూపించాను కదా, వాక్కాయ చెట్టుకి మొగ్గ వచ్చింది, ఫుల్ పూత వచ్చిందని చెప్పి. ఆ చెట్టు చెప్పాను కదా ఆల్రెడీ కొమ్మ నరికేసాము, మిగిలిన కొమ్మలకు మాత్రం ఫుల్గా పూత వచ్చిందని చెప్పి. అదైతే ఇప్పుడు ఫ్లవరింగ్తో ఉంది. నేను వాక్కాయకి పూత అలాగే ఫ్లవరింగ్ చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. నాతో పాటు చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. మొగ్గలే చూసారు కదా, ఇప్పుడు పువ్వులు కూడా చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇవి సన్నజాజి, అదే ఇవేంటి కాడమల్లు ఉంటే ఆ టైప్లో ఉన్నాయి, కానీ లైట్ పింక్ షేడ్తో ఉన్నాయి. ఇంకా గార్డెనింగ్ కూడా అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా పిల్లల్ని classical dance join చేయడానికి అని చెప్పి తీసుకెళ్తున్నాం. మోక్షాన్ని ఆల్రెడీ 2 ఇయర్స్ బ్యాక్ జాయిన్ చేసాం, కానీ కాళ్ళు నొప్పులు అని చెప్పింది. అప్పుడు కంజక్టివైటిస్ కూడా ఎక్కువ ఉండడంతో మేడం మాన్పించేయమన్నారని చెప్పి ఇంకా అలా అలా మాన్పించేసాం మేము. ఇప్పుడైతే మళ్ళీ రీజాయిన్ చేయడానికి వెళ్తున్నాం మోక్షతో పాటు సాక్షిని కూడా. సాక్షికి ఫస్ట్ నుంచి కూడా ఇప్పుడు టీవీలో ఏమైనా సాంగ్స్ చూసినప్పుడు డ్యాన్స్ వెంటనే ఇమిటేట్ చేస్తుంది. అందుకని చెప్పి కొంచెం డ్యాన్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉందని చెప్పి దాన్ని అయితే డ్యాన్స్కి జాయిన్ చేసాం. మోక్షను అయితే మ్యూజిక్, సంగీతం అలాగే డ్యాన్స్ రెండు జాయిన్ చేస్తాం. ఇంకా మా వారైతే సాయం చేస్తున్నారు. ఇంకా పిల్లలకి అరటిపళ్ళు అలాగే కొబ్బరికాయ పువ్వులు పూజకి తీసుకురమ్మని చెప్పారు. జాయినింగ్ రోజు పూజ చేయాలని చెప్పి వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పడద్దని చెప్పారు. అదంతా అయినప్పటికీ అందుకని చెప్పి మేమిద్దరం బయటికి అలా వచ్చాం, అంటే మార్కెట్లోకి వచ్చాం. మన పైడితల్లి అమ్మవారి దేవస్థానం దగ్గర ప్రతి మంగళవారం ఏదో ఒక ప్రోగ్రామ్ చేస్తారు. ఇప్పుడు మీరు చూసారు కదా, తబలా వాయిస్తుంది అక్కడే. ఇంకా అటు నుంచి మేము ఇలాగ గంట స్తంభం వైపుకి వచ్చాం. గంట స్తంభం మంగళవారం మంచి హడావిడిగా ఉంటుంది, జనాలందరూ ఇంకా బయటే ఉంటారు. మామూలు డేస్లో కూడా ఎక్కువ మందే ఉంటారు. మేము ఇంకా అలాగా అవన్నీ చూసుకుంటూ ఇలా చాట్ బండి దగ్గరికి వచ్చాం. ఇది మా పెళ్ళైనప్పటి నుంచి ఎక్కువ ఇక్కడే వచ్చేవాళ్ళం. ఈ మధ్య రావడం మానేసాం, చాలా రోజులకు మళ్ళీ వచ్చాం. ఇంకా ఊళ్ళో ఎల్లమ్మ జాతర కూడా స్టార్ట్ అవబోతుంది 7, 8 తారీఖుల్లో. దానికి కూడా అంతా సిద్ధం చేస్తున్నారు. లైటింగ్ బయట అంతా కూడా రోడ్డు కొంచెం క్లీన్గా అవన్నీ పెట్టుకుంటున్నారు. ఇంక ఇలా చూసుకుంటూ మేము మాకు మా ఊర్లో ఎక్కడో చోట ఎగ్జిబిషన్ అవుతూనే ఉంటుంది. ఇదైతే సింగిల్ డే ఎక్స్పో అంట, రాజస్థాన్ నుంచి వచ్చారు, పెట్టారు. ఈ ఒక్కరోజే ఉంచి తీసేస్తామని చెప్పి నైట్ 10 వరకు, మార్నింగ్ 9 నుంచి అని చెప్పి వచ్చాం. మేము వచ్చినప్పటికే 9:30 అయిపోయింది. ఇంకా అంతా సర్దేసుకుంటున్నారు. ఇంకా అంతా తిరిగేసి వచ్చిన తర్వాత చెప్తుంది హోంవర్క్ ఉందని చెప్పి. ముందు అడిగితే ఉంది కానీ తర్వాత చేస్తానంది. ఇప్పుడు హోంవర్క్ అయితే చేస్తున్నాను.